Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సింగరేణి మారుపేర్ల బాధిత కుటుంబాలు బుధవారం హైదరాబాద్లోని సింగరేణి భవన్ ను ముట్టడించారు. సుదీర్ఘకాలంగా తమ సమస్యలను పరిష్కారం చూపకపోవడంతో బాధిత కుటుంబాలు దుర్భరమైన జీవనాలను కొనసాగించాల్సి వస్తుందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబాలను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు. భూపాలపల్లి సభలో ఇచ్చిన హామీకి కట్టుబడి ముఖ్యమంత్రి తక్షణమే తన సమస్యకు పరిష్కారం చూపాలని పలువురు కోరారు. కాగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కూడా మారుపేర్ల బాధితులకు మద్దతుగా ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే హైదరాబాద్ లో ఉన్నటువంటి సింగరేణి భవన్ వద్దకు వచ్చి ఏదైతే అనేక సంవత్సరాల నుంచి మార్పేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న మా యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి సింగరేణి భవన్ వద్దకు వస్తే ఈరోజు ఏదైతే పోలీసులు ఇక్కడికి వచ్చి పొద్దున్న నుంచి కూడా మమ్మల్ని వాట్సాప్లు కానీ అన్ని రకాలుగా చూస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టి కవితక్క గారు ఈ యొక్క సమస్య పైన వచ్చి పరిష్కరించాలని చెప్పేసి రావడానికి వస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈరోజు అన్యాయంగా అరెస్టులు చేయడం అనేది సరైనది కాదు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నది ఏంటంటే మీరు సరైన పద్ధతిలో పరిష్కారాన్ని దిశగా వెళ్ళాలి, కానీ ఈ యొక్క అరెస్టులు అనేది తగదు. ఇలా చేసేది ఉంటే ఇంకా విద్యార్థులు అనేది బయటికి వచ్చి అనేక ఉద్యమాలు చేయడం జరుగుతుందని చెప్పేసి మేము ఈరోజు సింగరేణి మార్పేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యల బాధితులందరి తరఫున అన్ని బొగ్గుగని ప్రాంతాల నుంచి మీకు హెచ్చరిస్తున్నాము.
మారుపేర్ల సమస్యను వెంటనే మారుపేర్ల సమస్యను వెంటనే మారుపేర్ల సమస్యను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పడాలి కాంగ్రెస్ గవర్నమెంట్. కొత్త ఉద్యోగాలు ఇస్తలేరు, మీరు డిపెండెంట్ ఉద్యోగాల్ని తీస్తున్నారు. అలియాస్ పేర్లున్న పిల్లల్ని ఏం చేస్తున్నారు? ఎందుకోసం ఈ అన్యాయం? సింగరేణిని కాపాడాలి. జై తెలంగాణ, జై సింగరేణి, జై తెలంగాణ, జై సింగరేణి, జై తెలంగాణ. కాసేపు ఆగండి అమ్మా, చాలా మంది వేల మంది పిల్లల ఉద్యోగాలు జరగండి ఒకసారి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై సింగరేణి, జై సింగరేణి, జై తెలంగాణ, జై సింగరేణి.